Chandrababu cabinet కొలువు తీరింది. ప్రధాని మోదీ సమక్షంలో వేలాది మంది కార్యకర్తల సాక్షిగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు చంద్రబాబు. ఆయనతో పాటు 24 మంది మంత్రులు ప్రమాణం చేశారు. ఇక కొత్త మంత్రులకు ఏ శాఖలు కేటాయిస్తారనే దానిపై ఉత్కంఠ రేపుతోంది. చంద్రబాబు కేబినెట్ లో కొత్త వారే అధికంగా మంత్రులయ్యారు. మొత్తం 24 మందిలో 17 మంది కొత్త వారు తొలిసారి మంత్రులు కాగా వీరిలో 8 మంది తొలిసారి ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. దీంతో కీలక శాఖలు ఎవరికి అప్పగిస్తారనేది చర్చనీయాంశంగా మారింది. ఆర్థిక, హోం, రెవెన్యూ, వైద్య, ఆరోగ్య, విద్య, పట్టణాభివృద్ధి, పరిశ్రమల శాఖలను కీలకంగా చెబుతారు. ముఖ్యంగా అత్యంత ప్రధానమైన ఆర్థిక మంత్రి పదవిని ఎవరికి కేటాయిస్తారనేది ఆసక్తి రేపుతోంది. గతంలో 3 సార్లు సీఎంగా పనిచేసిన చంద్రబాబు మంత్రివర్గంలో అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణుడు ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు ఆ ఇద్దరు లేకపోవటం వల్ల ఆర్థిక శాఖ ఎవరికి కేటాయిస్తారనేది ఆసక్తికరంగా మారింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఆనం రామనారాయణ రెడ్డి ప్రస్తుతం మంత్రిగా ప్రమాణం చేశారు. ఇక ఆర్థిక అంశాల్లో పట్టున్న పయ్యావుల కేశవ్ కూడా మంత్రి అయ్యారు. ఈ ఇద్దరిలో ఒకరికి ఆర్థిక శాఖ కేటాయించే అవకాశం ఉందంటున్నారు. ఇక శాంతి భద్రతల్ని పర్యవేక్షించే హోంశాఖ మంత్రి ఎవరవుతారనేది సస్పెన్స్ గా మారింది. జనసేనాని పవన్ కళ్యాణ్ కు హోంశాఖ ఇస్తారా లేక ఇంకేదైనా కీలక శాఖ అప్పగిస్తారా అన్నది ఉత్కంఠ రేపుతోంది. ఒకవేళ మహిళలకు హోంశాఖ మంత్రిగా ఎంపిక చేయాలి అనుకుంటే తెలుగు మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత పేరు పరిశీలిస్తారంటున్నారు. గత ప్రభుత్వంపై అలు పెరగని పోరాటం చేసిన తన సమర్థత చాటుకున్నారు అనిత. ఇక జనసేన నుంచి మంత్రులుగా ప్రమాణం చేసిన నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ కు ఏ శాఖ కేటాయిస్తారు అనేది ఉత్కంఠ రేపుతోంది. మనోహర్ గతంలో స్పీకర్ గా పనిచేయగా తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారు దుర్గేష్. గతంలో మంత్రులుగా పనిచేసిన నారా లోకేష్, పి నారాయణ, ఎన్ఎండి ఫరూక్, కొల్లు రవీంద్ర, కొలుసు పార్థసారథి, అచ్చెన్నాయుడు సేవల్ని ఎలా వినియోగించుకుంటారు అనేది కూడా ఆసక్తి రేపుతోంది. లోకేష్ గతంలో IT, Panchayati Raj శాఖ మంత్రిగా పనిచేశారు. మళ్లీ అదే శాఖ తీసుకుంటారా లేక ఇంకేదైనా కీలక శాఖకు మారతారా అన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అమరావతి నిర్మాణం కోసం నారాయణకు గతంలో మున్సిపల్ శాఖని కేటాయించారు చంద్రబాబు. ఇప్పుడు మళ్లీ అదే శాఖనిస్తారా లేక మరేదైనా కొత్త శాఖకు మార్చుతారా అన్నది కూడా చూడాల్సింది. చంద్రబాబు గత కేబినెట్ లో కార్మిక మంత్రిగా అచ్చెన్నాయుడు, ఎక్సైజ్ మంత్రిగా కొల్లు రవీంద్ర పనిచేశారు. ఈసారి ఈ ఇద్దరికి కీలక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందంటున్నారు. టీడీపీ బీసీ సెల్ అధ్యక్షుడిగా గత 5 ఏళ్లు పనిచేసిన రవీంద్రకు బీసీ సంక్షేమ శాఖ బాధ్యతలు అప్పగిస్తారా అన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొత్తగా మంత్రులైన గుమ్మడి సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాస్, వాసంశెట్టి సుభాష్, రాంప్రసాద్ రెడ్డికి ఏ బాధ్యతలు అప్పగిస్తారనేది ఉత్కంఠగా మారింది.
ఇక ఈ రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగా, ఇక మంత్రులుగా 24 మంది కూడా ప్రమాణ స్వీకారం చేశారు. వారిలో ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయిస్తారు అనేది ఉత్కంఠగా మారింది. ఈ రోజు లేదా రేపటిలోగా నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. అయితే మంత్రుల్లో ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయిస్తారు, గతంలో పనిచేసిన మంత్రులుగా పనిచేసిన వారికి మళ్లీ అదే శాఖల్ని కేటాయిస్తారా లేక శాఖల్లో ఏమైనా మార్పులు ఉండబోతున్నాయి అనేది కూడా ఉత్కంఠ రేపుతోంది. ఇక కీలక శాఖలైనటువంటి హోంశాఖ కావచ్చు, అలాగే ఆర్థిక శాఖ కావచ్చు, ఇటువంటి వాటిని ఎవరెవరికి ఇస్తారు, ఇక స్పీకర్ గా ఎవరిని ఎన్నుకుంటారు అనేది కూడా కీలకంగా మారింది. ఇక ఈసారి మంత్రివర్గంలో కొత్త వారికే ఎక్కువ అవకాశాలు ఇచ్చిన నేపథ్యంలో ఎవరెవరు ఏ ఏ శాఖలకి కిందకి రాబోతున్నారు, ఎవరెవరు ఏ శాఖల కింద పనిచేయబోతున్నారు అనేది కొద్దిసేపట్లోనే తేలబోతోంది. హోంమంత్రిగా ఎవరికి ఛాన్స్ రావచ్చు, అలాగే ఆర్థిక శాఖని ఎవరికి ఇవ్వబోతున్నారు, స్పీకర్ గా ఎవరిని ఎన్నుకుంటారు, ఎవరెవరు ఏ శాఖల్లో పనిచేయబోతున్నారు అనేది తెలియాల్సిన అవసరం ఉంది.
ప్రజల
ఇక 24 మంది మంత్రులుగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేశారు. మరి వారిలో ఎవరెవరికి ఏ ఏ శాఖలు రాబోతున్నాయి అనేది ఉత్కంఠగా మారింది. ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్, ఎప్పుడు ఈ పోర్ట్ఫోలియోకి సంబంధించిన డీటెయిల్స్ రాబోతున్నాయి?
ధనలక్ష్మి, ఏదైతే మంత్రివర్గ ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత అందరి చూపు కూడా అప్పుడు ఆ శాఖలపైన ప్రధానంగా పడింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ముఖ్యంగా కేబినెట్ లో చేరారు, నారా లోకేష్ ఉన్నారు, అచ్చెన్నాయుడు ఉన్నారు, పలువురు ప్రముఖులు నాదెండ్ల మనోహర్ ఉన్నారు. వీరంతా కూడా సీనియర్ నేతలంతా కూడా ఆ కేబినెట్ లో ఉన్నారు. అయితే వీరికి ఎవరికి ఏ శాఖ దక్కుతుందనే ఉత్కంఠ అయితే కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఇప్పటికే డిప్యూటీ సీఎం హోదా ఇస్తారని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్కి ఏ శాఖ ఇస్తారు, గ్రామీణాభివృద్ధి ఇస్తారని చెప్పి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే గ్రామాలకి సేవ చేసే అవకాశం వస్తుంది. గ్రామాలకి ముందుగా ఏదైనా పెద్ద శాఖలా భావిస్తారు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి బాగుంటుంది అనేది జనసేన వర్గాల అభిప్రాయం. అయితే ఇప్పుడు ఆ శాఖ ఇస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది. నారా లోకేష్ కూడా పట్టణాభివృద్ధి, అదేవిధంగా IT శాఖ అనే ప్రచారం జరుగుతుంది. అయితే పట్టణాభివృద్ధి శాఖ అంటే ప్రధానంగా ఇప్పుడు అమరావతి రాజధానికి సంబంధించి రాబోయే రోజుల్లో కేంద్రం నిధులు ఇచ్చే అవకాశం ఉంది. దీని ద్వారా అమరావతి రాజధానిని పూర్తి స్థాయిలో నిర్మించాల్సి ఉంటుంది. ఇదంతా కూడా పట్టణాభివృద్ధి శాఖ చేపడుతుంది. ఇవన్నీ కూడా లోకేష్ ఆ టాస్క్ ను పూర్తి చేస్తారని చెప్పి టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఫైనాన్స్ సంబంధించి కూడా రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఈ నేపథ్యంలో ఫైనాన్స్ నిర్వహించేవారు గట్టివారు ఉండాలి అనేది అభిప్రాయం. అయితే ఇప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి నెల్లూరు నుంచి ఉన్నారు. ఆయన ఫైనాన్స్ సమర్థవంతంగా గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయనకి ఇస్తారా లేదా పయ్యావుల కేసు, ఎందుకంటే ఆర్థిక అంశాలపై ఆయనకు అవగాహన పూర్తి స్థాయిలో ఉంది. పయ్యావుల కేసు ప్రస్తుతం పిఏసీ చైర్మన్ గా కూడా మొన్నటి వరకు పనిచేశారు. గత ఏదైతే ఆయన అసెంబ్లీలో కూడా సుదీర్ఘ కాలం పనిచేస్తున్నారు. అసెంబ్లీ వ్యవహారాలు కావచ్చు, ఆర్థిక వ్యవహారాలపై పూర్తి స్థాయి పయ్యావుల కేసు పట్టుంది. ఈ నేపథ్యంలో కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ నిధులు తెచ్చే అంశానికి సంబంధించి ఫైనాన్స్ మినిస్టర్ కీలక పాత్ర పోషించాలి. అందుకని వీరిద్దరిలో ఎవరిని ఆ శాఖ వరిస్తుందా అని చెప్పి ఒక చర్చ అయితే జరుగుతుంది. అదేవిధంగా కీలక శాఖలు జనసేనకి ఏదైతే నాదెండ్ల మనోహర్కి సివిల్ సప్లైస్ అని కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏదైతే ఈ సాయంత్రానికి అయితే ఇవన్నీ కూడా ఊహాగానాలు అయితే కనిపిస్తున్నాయి. మిత్రపక్షాలు కూడా కీలక శాఖలు ఇస్తారని ప్రచారం జరుగుతుంది. బీజేపీ చెందిన సత్యకుమార్ కూడా కీలక శాఖ ఒక్కరికే ఇచ్చారు కాబట్టి బీజేపీ నుంచి కీలక శాఖ ఇస్తారని చెప్పి టీడీపీలో ప్రచారం అయితే జరుగుతుంది. టీడీపీలో కూడా కొత్త వారికి చాలా మందికి ఇవ్వటం నేపథ్యంలో వారందరూ కూడా చిన్న చిన్న శాఖలకు కేటాయించే అవకాశం ఉంది. సీనియర్స్ అచ్చెన్నాయుడు లాంటి సీనియర్స్ కి కొంత పెద్ద శాఖలు ఇచ్చే అవకాశం ఉంది. పార్థసారథి కావచ్చు, గతంలో మంత్రులుగా పనిచేశారు, ఆనం కావచ్చు, ఇటువంటి వారందరికీ కీలక శాఖలు అయితే దక్కే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఏదైతే కొత్త వారు వచ్చారో ఇప్పుడు వరకు కూడా కొత్త వారు చాలా మంది ఉన్నారు. వీరందరూ కూడా చిన్న చిన్న శాఖలు కేటాయిస్తారని ప్రచారం జరుగుతుంది. ఏది ఏమైనా అందరూ సమిష్టిగా పనిచేయాలి. రాష్ట్రం ఇప్పుడున్న పరిస్థితిలో అందరూ కష్టపడి పనిచేయాలి. ప్రతి మంత్రి కూడా కష్టపడి పనిచేసి తమ పెర్ఫార్మెన్స్ నిరూపించుకోవాలని చెప్పి చంద్రబాబు వారికి అయితే అంతర్గతంగా ఆదేశాలు జారీ చేశారు. ఏదైతే మంత్రివర్గ శాఖలో సాయంత్రం కేటాయించిన చంద్రబాబు తిరుపతి వెళ్తారు. ఈ లోపే మంత్రివర్గ శాఖలో కేటాయించే అవకాశం ఉంది. ఆ కేటాయింపుకు సంబంధించిన ప్రకటన వెలువడుతుంది. ఆ తర్వాత చంద్రబాబు కూడా వారికి శాఖలకు సంబంధించి కొన్ని సూచనలు, సలహాలు చేస్తారు. ఇప్పటికే అందరూ కూడా మంత్రులంతా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పెర్ఫార్మెన్స్ ఎప్పటికప్పుడు చూస్తానని కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో వీరందరూ కూడా ఎటువంటి శాఖ తగ్గుతుంది, ఆ శాఖలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏంటి, ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయి ఆ శాఖ గురించి అనే టెన్షన్ అయితే వీరిలో వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో గత 5 సంవత్సరాల్లో ఏ శాఖ కూడా, ఇరిగేషన్ శాఖ కూడా ఏ శాఖ చూసినా కూడా అప్పుల ఊబిలో కూలిపోయి పెద్ద పెర్ఫార్మెన్స్ అయితే కనిపించట్లేదు అంటారు. వీటినన్నింటినీ సెట్ చేయాలంటే చాలా శ్రమతో కూడిన పని అని చెప్పి, చాలా కష్టంతో కూడిన పని అని చెప్పి ఎమ్మెల్యే ఇప్పుడు మంత్రులైన వారంతా భావిస్తున్నారు. అందుకనే అందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఏ శాఖ తమకు దక్కుతుందా, వెంటనే పనిలో పడాలి, ఆ శాఖని గాడిలో పెట్టాలి. ఎందుకంటే చంద్రబాబు కొంత సమయం తక్కువ ఇస్తారు, పెర్ఫార్మెన్స్ ఎక్కువ చూపించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా శాఖలపై చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు.
Okay, thank you Ravichand.